ఆయన పని ఏమిటి అంటూ ఉంటాడు. లబ్ అనచ్చా డబ్బని, లబ్ అనచ్చా డబ్. ఎప్పుడో ఆయన లెక్క పెడతాడు, చిత్రంగా కూర్చుని గుప్తంగా లెక్క పెడతాడు శ్వాసలు. ఇంకా నేను ఇక్కడ ఉండక్కర్లేదనుకుంటాడు, అయిపోయింది. వెంటనే ఉత్తరీయం తీసి మీదేసుకుని బయటికి వెళ్ళిపోతాడు. లబ్ తర్వాత డబ్ అనలేదు, గంట అయిపోయింది, అంతే. శివం శవం అయిపోయింది. కాబట్టి ఆయుర్దాయము అంత చటుక్కున పూర్తవుతుంది, అంత చమత్కారంగా వెళ్ళిపోతారు. కాబట్టి ఎట్నుంచి వెళ్ళాడు ఎవ్వరికీ తెలియదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్నుంచి వెళ్ళాడో తెలుసు, ఆఫీస్కి వెళ్తే ఎట్నుంచి వెళ్తాడో, ఏ ద్వారం నుంచి బయటికి వెళ్తాడో తెలుసు. దాని తమాషా కాలిపోను. ఇందులోంచి వెళ్ళినప్పుడు ఎట్నుంచి వెళ్ళాడో చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. అంత చమత్కారంగా వెళ్ళిపోతాడు. కాబట్టి చాలామంది వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని వెళ్ళనని అనుకోకు సుమా. వేదాంతాన్ని వేదాంతంగా సత్యంగా స్వీకరించు. నేను ఒక మాట చెప్తే చాలా కఠినంగా మీకు అనిపిస్తుంది, కానీ నేను ఒక్క యథార్థం మీతో మనవి చేస్తాను, ఆలోచించేయండి. నేనేమి ఇప్పుడు అది వెంటనే మీరు అంగీకరించాలని కానీ మిమ్మల్ని ఒత్తిడి చేయడం కానీ నా ఉద్దేశ్యం కాదు. ఖచ్చితంగా నేను చెప్పే మాట కఠినంగానే ఉంటుంది, కానీ దానంత కరదీపిక మనిషి జీవితాన్ని చక్కబరుచుకోవడానికి ఇంకొకటి లేదు. నువ్వు దీన్ని విడిచిపెడతావా అంటే పెంకితనంగా నీ చచ్చిపోనండి అన్నవాడికి నేనేం చెప్పలేను. పక్కింట్లో దొంగలు పడ్డారు, నీ ఇంటికి తాళాలు వేస్తున్నావు. నాన్నగారు వెళ్ళిపోయారు, తద్దినం పెట్టావు. తాతగారు వెళ్ళిపోయారు, తద్దినం పెట్టావు. అమ్మ వెళ్ళిపోయింది, తద్దినం పెట్టావు. నీ తరంలో నీకన్నా ముందు పుట్టిన పెద్ద నాన్నగారి పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడు, నీ లెక్క కూడా ప్రారంభమైంది, వరుస క్రమంలో పడ్డావు, పేర్లు పిలుస్తున్నారు, ఇంకా ఎప్పుడో అప్పుడు విడిచిపెడతాను అని ముందు అసలు నమ్మడం మొదలుపెట్టావు అనుకో, ఇది వదిలిపెట్టేస్తానండోయ్ అన్నావు అనుకో, నాన్నగారు అన్నదమ్ములు అందరూ వెళ్ళిపోయారు, పెద్ద నాన్నగారు వెళ్ళిపోయారు, నాన్నగారు వెళ్ళిపోయారు, బాబాయ్ గారు వెళ్ళిపోయారు, పిన్నులు వెళ్ళిపోయారు, పెద్దమ్మలు వెళ్ళిపోయారు, అమ్మ వైపు పెద్దమ్మలు వెళ్ళిపోయారు, పినతల్లులు వెళ్ళిపోయారు, బాబాయిలు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఎవరు? ఈ పేపర్ అంతా తీసి పక్కన పెట్టేశారు. తర్వాత ఆర్జితం వాళ్ళని పిలుస్తారు. నా తరమేగా, నా తరంలో నేను ఇంకా ఇరవై ఏళ్ళు సర్వీస్ ఉందన్నవాడిని ఆరేళ్ళు సర్వీస్ ఉందికి వచ్చేసాను. అంటే వృద్ధుణ్ణి అయిపోతున్నానా? శరీరం మారిపోతుందా? జర్జరీభూతం అయిపోతుందా? మా పెద్ద నాయన గారి పెద్ద అబ్బాయి వెళ్ళిపోయాడు. నా అన్నయ్య ఇద్దరం కలిసి మేడ మీద కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం జాజిపందిరి కింద. వెళ్ళిపోయాడు వాడు. వెళ్ళిపోయేప్పుడే ఏడాది అయిపోయింది. వాడు వెళ్ళిపోయాడు అంటే మా తరంలో వెళ్ళిపోవడం ప్రారంభం అయిపోయింది. నా పేరు కూడా పిలుస్తారు ఇప్పుడు. అప్పుడు నేను వెళ్ళవలసిందే, నేను రానని మొరాయించడానికి ఏమి ఉండదు. ఆయనంత నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్లేవాడు ఎవరు ఉండడు. ఓ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ అంటే ఆయన ఏం ఆగడు, ఒక సెకండ్ ఆగడు, తీసుకెడతాడు. అలా తీసుకెళ్ళిపోతాడు, నేను వెళ్ళిపోతాను, ఇందులోంచి జారిపోతానని నమ్మావనుకో, అదొక్కటి నమ్మితే చాలంతే. రోజు పెద్ద దాని గురించి ఉపన్యాసాలు ఇంట్లో మాట్లాడుతుండాలి ఏం అక్కర్లేదు. జస్ట్ ఏ బిలీఫ్, ఇందులోంచి పెడతాను నేను, నిర్గమిస్తాను అని నమ్మితే పాపము చెయ్యలేవు.
ఎందుకో తెలుసా? అరే ఇది విడిచిపెట్టి వెళ్ళాక ఖాతా అడుగుతాడు రా ఒకడో, రే నువ్వేం చేసావురా దాంతో నాకు తెలియదు అనుకున్నావా అంటే లేనిపోని గొడవ వస్తుందిరా, వద్దు మనకెందుకు వచ్చిన గొడవ. ప్రారంభం అయిపోయిందా, వెళ్ళిపోయాడా వాడు పెద్దనాన్నగారు అబ్బాయి, ఎప్పుడు పిలుస్తాడో, ఎందుకు వచ్చిన గొడవ, పోనీ ఇరవై ఏళ్ల తర్వాత పిలవని, ఇరవై ఐదేళ్ల తర్వాత పిలవని, పదేళ్లలో పిలవని, కానీ పిలుస్తాడు కదూ, పేరు పిలిచి తీరుతారు. పేరు పిలిచారు అయిపోయిందంతే. తర్వాత ఈ పేరేనండి అన్నాడు అనుకో, అంతే పట్టుకెళ్ళిపోతాడు. ఇంకా కన్సులేషను ఎక్స్టెన్షను ఇవేం ఉండవు. కాబట్టి వద్దు మనకంటాడు. అసలు దీన్ని వాడు పిచ్చాడు చచ్చిపోయాడు కానీ నేను ఎక్కడ పోతానండి అన్నా అన్నాడు అనుకో, ఇంకా వాడిని ఎవడు ఉద్ధరించలేడు. మీరు ఆలోచించండి, వాడు వెర్రాడండి, వాడికి ఏం తెలియదు, వాడు చచ్చిపోయాడు, నేను ఎందుకు చచ్చిపోతాను అన్నాడు అనుకోండి, ఏమైనా చేస్తాడు. ఎందుకంటే అసలు వాడికి ఇంక ఎవరికి లెక్క చెప్పాలి, వాడు ఇందులోనేగా ఉంటాడు. పిచ్చి అనుకుని పోయి ఎక్కడికో పోతాడు. అలా ఒప్పుకుంటే ఉత్తర క్షణంలో నడవడి మీద ఒక అదుపు వచ్చేస్తుంది. మీ మనస్సు మీద మీరు తిరగబడిపోతారు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పినా నీ చేయనలా, నీ సొమ్మేం పోయింది, ఎన్నైనా చెప్తావు. ఒక్క క్షణం దీంతో తప్పు చేయడం, ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్న తర్వాత ఆయన లెక్కలు మొదలెడతాడు. అప్పుడు ఎవడు పడతాడు? నీ చేయను, నా వల్ల కాదు, ఒక్కనాటికి చెప్పద్దు. రెండు మాటలు చెప్తుంది, మూడు మాటలు చెప్తుంది, నాలుగు మాటలు చెప్తుంది, అసలు చెప్పదు. ఇక వాడు వినడండి అలాంటివన్నీ అంటుంది. ఆ అదుపు నీకు రావాలంటే మనసు మీద శంకర భగవత్పాదుల యొక్క ప్రశ్నోత్తర రత్నమాలికలో ఆయన చెప్పిన మాట జీర్ణం కావాలి. అది శంకరాచార్యుల వారి తాపత్రయం. అందుకు ఆయుహు సద్వినియోగం చేసుకున్న వాళ్ళు వాళ్ళు. ఖట్వాంగుడు అని ఒక రాజు, ఆయన్ని దేవతలు పిలిచారయ్యా మేము యుద్ధం చేసి రాక్షస సంహారం చేయలేకపోతున్నాం కాబట్టి నువ్వు రా, వచ్చి మాకు సహాయం చేయన్నారు. ఆయన వెళ్ళి దేవతల తరపున పోరాటం చేసి రాక్షస సంహారం అంతా చేసి దేవతల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళందరూ ఈయన మెడలో పూలమాలలు వేస్తున్నారు సత్కారం చేసి. ఇవన్నీ చేతురుగాని లేండి కానీ పెద్ద విశేషం కాదు. మనుష్యలోకమునందు ఎవడు ఎంతకాలం ఉంటాడో తెలియదు ఎవడికి. నాకు మీరు ఒక్క ఉపకారం చేయండి, నేను ఎంతకాలం ఉంటాను ఈ శరీరంలో అని అడిగాడు. వాళ్ళన్నారు ఏమనుకోకు, రెండు గడియలు ఉందన్నారు. ఏమనుకోవడం ఎందుకు, ఎప్పుడో అప్పుడు రెండు గడియలు వింటాంగా, కాబట్టి నాకేం బెంగలేదు. విమానం ఏదన్నాడు, ఎక్కి ఇంటికి వచ్చేసాడు. నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి మీరు ఏడవద్దు, వెళ్ళిపోవాలి తప్పదు, కాబట్టి అన్నీ వదిలిపెట్టేస్తున్నాను, కొడుకు అప్పచెప్పానన్నాడు. బయటికి వెళ్ళాడు. గోవిందా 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 అంటూ గోవిందుని ఎందు మనసు పెట్టి గోవిందనామని చెప్పాడు. మోక్షానికి వెళ్ళిపోయాడు. రెండు గడియల ఆయుర్దాయం ఉన్న ఖట్వాంగుడు చక్కదిద్దుకుని ఈశ్వరుణ్ణి చేరిపోయాడు. కాబట్టి చంచలమైన ఆయుర్దాయమునందు ఉన్న ఈ ఉపాధిని చక్కబెట్టుకో, జాగ్రత్త పడు. అందుకే వేదాంతంలో ఎప్పుడూ ఒక ఉదాహరణ చెప్తారు. దీనిలో ఉన్నప్పుడు దీనితో మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు ఎప్పుడు ఒకే ఉదాహరణ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండు అని చెప్తారు.
ఏదో ఏటికి ఇవతల వైపు అంతా ఇళ్ళు దుకాణాలు అన్నీ ఉన్నాయి, ఆడుకోవడానికి బాగుందని ఏరు దాటి అవతల వైపుకి వెళ్ళి ఇసుక పర్రలో ఆడుకుంటున్నాడు. ఏదో గీత గీసుకుని కబడ్డీ ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే ఆ పైనుంచి వచ్చాడు ఒక ఆయన, పెద్ద కేకలేశాడు. సమయం లేదు, మహా అయితే ఇరవై నిమిషాలు, పైనుంచి వరదొచ్చేస్తోంది, పైన వానలు పడ్డాయి, ఆ పైన ఉన్నటువంటి ఆనకట్ట తలుపులు తెరిచేశారు, వరదొచ్చేస్తోంది, ఈ ఈ పడవ నిలబడదిక, ఈ దీంతో మీరు దాటలేరు, వరదొచ్చేస్తే తొందరగా ఎక్కేసి దాటేయండి అన్నాడు. ఆడుకుందామని వచ్చినటువంటి వాళ్ళు ప్యాంట్లు చొక్కాలు విప్పి అక్కడ పెట్టి దట్టీలు కట్టుకుని ఆడుకుంటున్నారు. ఇప్పుడు ప్యాంటు మీద తాపత్రయమా, చొక్కా మీద తాపత్రయమా, పరుసు మీద తాపత్రయమా, కర్ర మీద తాపత్రయమా, దేని మీద తాపత్రయం? దట్టీతో ఉన్నవాడు దట్టీతో పడవెక్కి ముందు దాటేస్తాడు పైకి చూస్తూ, వచ్చేస్తోందేమో వరదని. గబగబా దాటి అవతలకి దూకేసి అమ్మయ్యా ఒరే పరుసు పోతే పోయింది కానీ ఇదిగో వచ్చేసింది చూసా, అమ్మయ్యా ఊళ్ళోకి వచ్చేసాం, యువతల గట్టెక్కేసాం. ఇప్పుడు గట్టెక్కి వరదను చూస్తాడు నిర్భయంగా. పైగా అంటాడు, మహానుభావుడు చెప్పాడు రా, ఆ ఒక్క మాట చెప్పుండకపోతే కొట్టుకుపోతుండ్రా ఇందులో, ఏం అదృష్టం రా, పోతే పోయిందిలే, బట్టలు పోతే పోయాయి, పరుసు పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకోవచ్చు, యువతలకు వచ్చేసాం. అదిగో వరద రాకముందు దాటడానికి ఇచ్చిన తెప్ప. ఈ తెప్పని నువ్వు అంత తొందర తొందరగా వాడుకుంటూ ఉండాలి. ఏమో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు వరద. చెప్పిన వాడు వాడు ఉన్నాడు, చెప్పడానికి శంకరాచార్యులు వారు ఉన్నారు. వస్తుంది వరద, జాగ్రత్త, తెప్ప వాడేసుకో వాడేసుకో, తొందరగా వాడేసుకో. అవసరం ఉన్నా లేకపోయినా ఎక్స్పైరీ డేట్ ఉంటే గబగబా తీసేసి ఆ క్రీమ్ ఒళ్ళంతా రాసేస్తామే, ఆ పాటి ఈ శరీరానికి లేకపోతే అన్యాయం కదండి వాడుకోవడానికి. కాబట్టి అది శంకరాచార్య స్వామి వారి యొక్క తాపత్రయం. కాబట్టి ఏదో ఇంకా రేపు ఎల్లుండి భోగాలు లెక్కలు ఇవి పెట్టుకుని తాపత్రయపడకరా. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు. సూర్య భగవానుడికి ఓ కొడుకో కూతురు యముడు, యమున. యమున వెనక్కి రాదు, ముందుకెడుతుంది. కాలము ముందుకెళ్ళిపోతుంది. యముడు ముందుకెళ్ళిపోతున్న కాలంలో ఎవరి ఏ జీవుండి శరీరం నుంచి విడిచిపెట్టి విడిపించాలో వాడిని నిర్దాక్షిణ్యంగా విడిపించేస్తాడు. కాబట్టి సూర్యోదయ సూర్యాస్తమయముల యందు నీ ఆయుర్దాయం అయిపోతోంది. రామకృష్ణ పరమహంస తెల్లవారగానే నేల మీద పడి తలకొట్టుకు ఏడిచేవారు. మేనల్లుడు అడిగేవాడు, ఎందుకు ఏడుస్తున్నావు మామా అని. ఒరే ఇంకొక రోజు అయిపోయింది రా, కాళీమాత దర్శనం అవ్వలేదు నాకనేవారు. అంత ఆర్తి లేకపోయినా పోనీ ఏదో అకస్మాత్తుగా అంత బెంగ పెట్టేసుకోక్కర్లేదు, కానీ కనీసం దీంతో చేయవలసిన వాటి ఎందు కూడా ఒక త్వర, అయ్యో చేద్దాం అనేటటువంటి ఒక సంకల్ప నిష్ఠ ఏర్పడడం.